సుమారుగా 20 కుటుంబాలు వైసీపీ నుంచి TDPలోకి చేరిక. వివరాల్లోకి వెళ్తే పల్నాడు జిల్లా నరసరావుపేట కోటప్పకొండ శివనాగు శ్రీను ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ చదలవాడ అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో చేరిక. చేరిన వారు ఎస్టీలు, బీసీలు. వారిని సాదరంగా ఆహ్వానిస్తూ చదలవాడ మాట్లాడుతూ వారికి ప్రభుత్వం తరఫున రావాల్సిన పథకాలు, ఇల్లు గాని స్థలాలు గాని కేటాయిస్తామని హామీ ఇచ్చారు. ఎల్లవేళలా ఆపదలా ఆదుకుంటూ అన్ని కష్ట సుఖాల్లో మీకు తోడుగా ఉండాలని భరోసా ఇచ్చారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలందరికీ కూడా మరొకసారి నమస్సుమాలు తెలియజేస్తూ మరి వాళ్ళ రాబోయే ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతుంది. అదేవిధంగా ఉమ్మడి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని బాగు చేయడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి వాళ్ళ మరి కొండకావూరు పంచాయతీలో వడిరాజుల కాలనీలో దాదాపు 20 కుటుంబాలు వాళ్ళందరూ కూడా మన పార్టీలో చేరటం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా తెలుగుదేశం పార్టీలో చేరి ఈ పార్టీకి అండగా ఉండటానికి, పార్టీని గెలిపించడానికి అందరూ కూడా ముందుకు రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. కాబట్టి వాళ్ళందరూ కూడా మరి పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము, అభినందిస్తున్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో పార్టీ తరఫున, గవర్నమెంట్ తరఫున ఎటువంటి పథకాలు ఉన్నా వాటందరినీ కూడా వాళ్ళకి అందజేసి వాళ్ళందరూ కూడా బాగు చేసుకుంటాము. అదేవిధంగా వాళ్ళందరూ కూడా తలా 2 సెంట్ల భూమిని, తర్వాత ఇల్లు కట్టిస్తాము. అదేవిధంగా పెన్షన్ కూడా ఏర్పాటు చేయడానికి మేము ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరినీ కూడా సాదరంగా పార్టీలకు ఆహ్వానిస్తూ అభినందిస్తున్నాము. జై తెలుగుదేశం, జిందాబాద్ నారా చంద్రబాబు నాయుడు గారు.